హాయ్ అండి అందరికీ. చాలామందికి టైలరింగ్ నేర్చుకోవాలి అని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కానీ వాళ్ళకి బయటికి వెళ్ళి నేర్చుకోవడం కుదరక కొంతమంది అయితే నేర్చుకోవడానికి ఇష్టం ఉన్నా సరే ఇంకా అలా వెళ్ళలేక ఇంకా సైలెంట్గా అయిపోతూ ఉంటారు. కానీ టైలరింగ్ నేర్చుకోవడానికి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పట్లో మనకి యూట్యూబ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. మనకు తెలియని ప్రతి విషయాన్ని కూడా మనం యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. మనకి తెలియనిది ఏది లేదండి. మనకి ఏది తెలియకపోయినా ఎవరిని అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో మనకి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఈజీగా ఇక ఈ టైలరింగ్ అనేది కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చండి. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి చాలా ఛానల్స్ ఉన్నాయి. మీకు ఒక్క ఛానల్లో అర్థం కాని కటింగు వేరే వాళ్ళ ఛానల్లో అర్థం అవ్వచ్చు. సో అందుకోసం మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక బయటకు వెళ్ళి నేర్చుకోలేకపోతున్నాం అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో ఉంటూనే ఈ విధంగా మీరు టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చండి. ప్రతి విషయాన్ని మీకు వివరంగా కటింగు అండ్ స్టిచ్చింగ్ అనేది నేను చాలా వరకు మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకసారి మన ఛానల్లో కటింగ్ వీడియోలు కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీరు కనుక కామెంట్ చేశారంటే మీకు ఇంకా బాగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. అలాగే నా ఛానల్లోనే మీరు చూసి నేర్చుకోవాలని ఏం లేదండి. ఎవరి ఛానల్ అయినా ఇప్పుడు బోలెడు ఛానల్స్ అయితే ఉన్నాయి కదా యూట్యూబ్లో స్టిచ్చింగ్ గురించి. మీకు ఏ ఛానల్లో అర్థమవుతుందో ఆ ఛానల్లో వీడియోస్ చూసి మీరు ఈజీగానే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా టైలరింగ్ అనేది వస్తుంది. కాస్త మీరు ధ్యాస అనేది ఎక్కువగా కనుక పెట్టారంటే చాలా త్వరగానే వచ్చేస్తుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీరు గ్యారంటీగా బ్లౌజులు కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, ఏవైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. మీరు ఎక్కడ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీకు మీ మీద నమ్మకం ఉంటే మిమ్మల్ని అదే టైలర్ టైలర్గా మార్చి చూపిస్తుంది. ఓకేనా? ఖచ్చితంగా ట్రై చేయండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. యూట్యూబ్ ఒక్కటి చాలండి మీరు నేర్చుకోవడానికి, వేరే ప్లాట్ఫామ్ ఏది ఇంకా అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? మీకు కనుక ఆసక్తి ఉంటే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ని చూడటానికి ట్రై చేయండి. మీకు కనుక అర్థమైతే అది ఫాలో అవ్వండి, లేదంటే వేరే చెప్పాను కదా ఏ ఛానల్ అయినా కానీ సరే మీరు చూసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి, బాయ్ అండి.